అంటే దేవుడు ఏమంటాడంటే, బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు. ఆ బలిపీఠాలు ఎవరు అంటే మనమే, మనమే ఆ బలిపీఠాలు. నువ్వు ఒక బలిపీఠం, నువ్వు ఒక బలిపీఠం, నువ్వు ఒక బలిపీఠం. ఎవరైతే యేసుక్రీస్తు ద్వారా రక్షింపబడతారో, ఎవరైతే యేసుక్రీస్తు ద్వారా వెలిగింపబడతారో, మనందరం ఒక్కొక్క బలిపీఠమై ఉన్నాం. ఈ బలిపీఠం మీద అగ్ని ఆరిపోకూడదు. దేవుని బిడ్డలుగా పిలువబడుతూ రక్షింపబడిన వారిలో దేవుడు వెలిగించినటువంటి ఆ వెలుగు ఆరిపోకూడదు, ఆ దీపం ఆరిపోకూడదు, ఆ అగ్ని ఆరిపోకూడదు. ఆ ఆత్మ రగులుతూనే ఉండాలి, రగులుతూనే ఉండాలి. దేవుని స్తోత్రం. రగులుతూ ఉండాలంటే ఏం చేయాలి? దేవుడు అంటాడు, మోషే, ఆ బలిపీఠం ఎప్పుడు మండుతూనే ఉండాలి.